Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఒక స్త్రీని అవమానపరిస్తే జైలు శిక్ష పడుతుందా అంటే మూడు కొత్త క్రిమినల్ చట్టాలు అమల్లోకి వచ్చాయి. గతంలో మన యూట్యూబ్ ఛానల్లో చెప్పడం జరిగింది, ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు. ఒక స్త్రీని అవమానపరిస్తే జైలు శిక్ష పడుతుందా అంటే BNS bharathiya nyaya samhitha section డెబ్బై తొమ్మిది ఏం చెప్తుందంటే, ఎవరైనా ఒక స్త్రీని అవమానపరచాలనే ఉద్దేశంతో ఆ స్త్రీకి సైగలు చేసిన, ఆ స్త్రీకి వినపడే విధంగా మాట్లాడినా, ఆ స్త్రీ చూసే విధంగా సైగలు చేసిన, అభినయం చేసిన, లేదా ఆ స్త్రీ చూసే విధంగా ఏదైనా ఒక వస్తువును ప్రదర్శించిన, లేదా ఆ స్త్రీ ఏకాంతానికి భంగం కలిగించిన మూడు సంవత్సరముల వరకు సాధారణ జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. bharathiya nyaya samhitha BNS section డెబ్బై తొమ్మిది ఈ విధంగా చెప్తుంది. ఈ యొక్క సెక్షన్ ఐపీసీ సెక్షన్ ఐదు వందల తొమ్మిదికి అనుగుణంగా ఉంటుంది. మనం చేసే ప్రోగ్రామ్స్ అన్నీ సామాన్యులకు చట్ట పరిజ్ఞానం అందించడం కోసం మాత్రమే చేస్తున్నాం, ఎక్స్పర్ట్స్ కోసం కాదు. అంటే ఒక సగటు మనిషికి, ఒక సామాన్యులకు చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క ప్రోగ్రామ్స్ చేస్తున్నాం, ఎక్స్పర్ట్స్ కోసం కాదండి. జూలై ఒకటవ తారీఖు నుండి మూడు క్రిమినల్ కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి. అవి ఏంటనేది మన ప్రోగ్రాంలో చేశాము గతంలో, మీరు కావాలనుకుంటే చూడండి. మరిన్ని న్యాయ సంబంధించినటువంటి విషయాలు మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము అప్లోడ్ చేసిన వెంటనే మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. తద్వారా మీరు లీగల్కి సంబంధించినటువంటి విషయాలన్నీ చూడొచ్చు. అలాగే ఈ యొక్క ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క వ్యూయర్కి, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. సామాన్యుల కోసం చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామ్స్ని ఇతరులకి షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Please subscribe. మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.